నా పేరు కున్సోద్ బిక్కు.
మీకు ఏంది ఈ పరిస్థితి? ఎడ్లని వరి మేపుతున్నట్టున్నారు, ఏంటి ఏంటి ఈ పరిస్థితి?
మరి వాటర్ లేక మొత్తం ఎండిపోయిందన్న, ఎట్లనైనా కట్టేసినా మళ్ళీ తింటాయని.
ఉమ్, ఉమ్,
నీళ్ళు లేక మా పరిస్థితి మొత్తం ఇట్లా అయిపోతుంది. ఇప్పుడు 2 సంవత్సరాల నుండి మా పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది.
ఉమ్,
ఈ కాంగ్రెస్ పరిపాలన రైతులు చచ్చుడే ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు 2 సంవత్సరాల నుండి అయితే మరీ విపరీతంగా ఉన్నది పరిస్థితి.
అంటే ఇదే భూమి కేసీఆర్ ఉన్నప్పుడు పండేదా?
ఇక్కడ నుండి మాకు వాటర్ వచ్చేది, కాలువ ఉంది ఇక్కడ, కెనాల్ కాలువ నుండి మాకు వాటర్ వచ్చేది.
ఆ,
ఇక్కడ నవాపేట రిజర్వాయర్ నుండి వాటర్ వస్తే ఇక్కడ నుండి మా కాలువ ద్వారా మాకు వాటర్ వచ్చి పుష్కలంగా మాకు పండేది.
ఉమ్.
3 కార్లు మంచిగా
ఈ రెండు కార్ల నుంచి వాటర్ రావట్లేవా?
2 సంవత్సరాల నుండి ఖతం ఇక దండగే.
మరి ఎట్లా రైతులకు బోనస్ ఇస్తున్నాము, రైతులకి నీళ్ళు ఇస్తున్నాము అని అంటున్నారు. ఆ,
వాళ్ళ ఉత్తి ముచ్చట్లే, బోనస్ లేదు, రైతు బంధు లేదు, అది ఏం లేదు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఉండి మాట్లాడు తప్ప ఇక్కడ ఒక్క పని జరగలేదు.
ఉమ్,
మా ఎమ్మెల్యే దొరసానమ్మ యశస్విని రెడ్డి లేచి దండం పెట్టాలి రోజు ఆమెనే.
ఆ. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు? ఆ, ఉమ్,
జర బతికి అమ్మ చూడమ్మా అంటే వచ్చి పొద్దు వాళ్ళు వచ్చి చూసిన లేదు, ఆ వచ్చుడు లేదు, ఆ ఏం సచ్చుడు లేదు.
ఆ.
ఇక్కడ
అంటే కనీసం మరి ఆమె దృష్టికైనా తీసుకుపోయారా మీరు? ఏంది ఇది వాటర్ రావట్లేదు మేడం, కొంచెం మాకు వాటర్ అన్న ఇప్పియండి మేడం అని ఆమె దృష్టికైనా తీసుకుపోయి.
అడిగినాం, లోకల్ లీడర్ని అడిగినాం, వాళ్ళ దాకా కూడా తీసుకెళ్ళినాం.
ఆ, ఆ,
ఒక్కసారి కాదు 10 సార్లు తీసుకెళ్ళినాం, రోడ్ల మీకు ఎక్కి ధర్నాలు చేసినాం.
ఆ,
ఇక్కడికి వచ్చి లేదు, రైతులను కలుసుడు లేదు, అడుగుడు లేదు, ఏం లేదు.
ఉమ్.
మా పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది.
ఎన్ని ఎకరాలు పెట్టినావు నువ్వు?
మేము ఒక 4 ఎకరాలు ఉంది, 4 ఎకరాలు 3 ఎకరాలు పొలం పెడితే 3 ఎకరాలు మొత్తం ఎండిపోయింది. ఒక చుక్క వాటర్ కూడా లేదు.
3 ఎకరాలు ఎండిపోయింది. ఆ,
ఉన్న బోర్లు భూమిలో భూగర్భ జలాలు కూడా మొత్తం చచ్చిపోయినాయి, బోర్లు కూడా పోస్తలేవు.
ఉమ్, ఉమ్.
అందుకని మొత్తం వెళ్ళిపెట్టేసినాం.
మొత్తం 3 ఎకరాలు.
3 ఎకరాలు ఇప్పుడు ఎకరా 40,000 వస్తుంది అన్న, ఈజీగా ఎకరా 40,000 వస్తుంది.
ఎంత ఖర్చు పెట్టి ఉంటావు దీనిపైన? ఆ, అంటే 1,20,000 దాకా ఖర్చు పెట్టి ఉంటావు.
1,20,000 దాకా పెట్టుబడి పెట్టినాం, ఏం లేదు.
నీకు ఎలాంటి ఇన్కమ్ లేదు, గింజ కూడా
ఒక్క గింజ అక్కడ మొత్తం ఎండిపోయింది. మూడే చూడండి, ఆందాకా మొత్తం ఎండిపోయింది.
ఆడదాకా ఎండిపోయిందా?
ఒక్క మడి కూడా లేదు.
ఇంక మొత్తం
ఉన్న బోర్ కూడా మొత్తం ఇప్పటికి 2 సార్లు కాలిపోయింది.
ఆ,
ఆ వాటర్ లేక ఉత్తి బోరు నడిచి మొత్తం 3-2 సార్లు కాలిపోతే అది కూడా దండగా అని చెప్పేసి అది కూడా బంద్ చేసేసినాం.
అది కూడా బంద్ చేసిన పరిస్థితి వచ్చిందా?
మొత్తం ఎండిపోయింది.
మరి ఎట్లనే ఇట్లా ఈ పరిస్థితులు ఉంటే ఎట్లా మీరు ఎట్లా బతుకుడు?
బతకలే మాకు. ఈ ప్రభుత్వం అన్న ఎంతో కొన రైతుల కోసం అన్నా ఇది చేయాలి కదా.
ఆ,
వాళ్ళు పరిపాలన అనేది బాగా చేసినా చేయకున్నా సంబంధం లేదు. రుణమాఫీ చేసినా అది చేయలేదు, రైతు బంధు ఇస్తానా రైతు బంధు ఇవ్వలేదు.
ఆ, ఉమ్,
2 ఎకరాల వరకు ఎవరికి పడ్డా ఎవరికి పడలేదు మాకైతే తెలియదు. మాకైతే ఇంతవరకు రైతు బంధు కూడా రాలేదు.
ఉమ్,
ఈ ఉన్న ప్రభుత్వం ప్రజలు రైతులనన్నా కొంచెం మేలుకోవాలి చేయాలి కదా.
ఆ. ఇంకా బోనస్ అన్నారుగా మీకు ఈ వడ్లకే.
ఈ పండు బోనస్ ఎక్కడిచ్చి పండించిన ఇంతకుముందు కొంత కొద్ది గొప్ప పండినా దానికి బోనస్ లేదు, ఏం లేదు. కొనే దిక్కేదేం మాకు ఇక్కడ ఐకేపీ సెంటర్ అది కూడా పోయింది.
ఆ,
తీసుకోపోయి ఎక్కడన్నా వీళ్ళని బతలాడి వాడిని బతలాడి అమ్ముడు పరిస్థితి అవుతుంది మాకు.
ఐకేపీ కూడా లేదు.
ఐకేపీ సెంటర్ కూడా తీసేసారు ఇక్కడ.
అయితే కాంగ్రెస్ గెలిస్తే మార్పు వస్తుంది అని అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
మార్పు అయితే బాగానే ఉంది, పాత మార్పు లెక్కనే ఉంది. ఇప్పటి కేసీఆర్ ప్రభుత్వం అయితే మంచి మార్పులే ఉండే.
ఆ.
ఇప్పటిదాకా మొత్తం పాత మార్పు తెస్తా.